Hi guys, welcome to our channel. మనం ఈరోజు మట్టి పాత్రలు, మట్టి గిన్నెలు అంటే ఏరియాని బట్టి పేరు ఉంటుంది, వాటి గురించి తెలుసుకుందాం. వాటి వల్ల ఉపయోగాలు, వాటిని ఎట్లా యూజ్ చేయాలా, ఏం కథ అన్నది మొత్తం డీటెయిల్స్గా ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. ఇది వాటర్ బాటిల్. ప్రతి ఒక్కటి దొరుకుతాయి దీంట్లో, మనకి ఏది కావాలంటే అది అన్నీ ఉన్నాయి. ఇది వాటర్ బాటిల్, క్యాప్ కూడా ఉంది. ఈ సహజంగా ఈ పెద్ద గంజులు కంటే ఈ పెద్ద వాటికి క్యాప్లు ఇవ్వరు, మరి క్యాపులు దొరికే కష్టమే. ఆన్లైన్లో అయితే దొరుకుతాయి అవి, స్టీల్ ద్వారా అట్లా సెట్ చేసిన అంటే. కానీ ఇవి మన లోకల్ అంటే లోకల్ అన్నలు తయారు చేసినవి. ఇవి క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి, బాగా గట్టిగా ఉన్నాయి, పర్లేదు. దానికి దీని రేటు బాగా తేడా ఉంది. అవి 4-5 వేలు చూపెడితే ఇవి మనకు అన్ని కలిసేసి 1500లలో అట్లా వచ్చేస్తాయి ఇవన్నీ. నేను కావాలనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్ చేయండి, నేను వాళ్ళకు అడ్రస్ కానీ రేట్ కానీ పంపుతాను. ఇంకా ఇది వచ్చేసి ఇది హాఫ్ కేజీ రైస్కి. ఇది దీనిలో అంటే హాఫ్ కేజీ రైస్ దీంట్లో ఉడుకుతుంది. ఇది హాఫ్ కేజీ రైస్. ఇది కర్రీ కూరకి, ఇది కర్రీ, ఇది వచ్చేసి కర్రీకి కూరకు. ఇది ఫ్రై అంటే ఫిష్ ఫ్రై కానీ ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు దీంట్లో ఇది ఫ్రైకి. ఇది మట్టి పాత్రల ఫుడ్ వండితే ఆ రుచే వేరే ఉంటుంది. మన పాత పెద్దలు మొత్తం దీంట్లో చేసుకునేటోళ్ళు. మనం ఇప్పుడు రాను రాను అల్యూమినియం కానీ స్టీల్ కానీ అవి వాడుతున్నాం, దానిలో రుచి లేదు. మళ్ళీ హెల్త్ అంటే హెల్త్ కూడా సరిగా ఉండలేదు, క్యాన్సర్ వస్తుంది, కొన్ని జబ్బులు వస్తున్నాయి వీటితోటి. మళ్ళీ పబ్లిక్ మొత్తం రిటర్న్ మళ్ళీ మట్టి వైపు, మట్టి పాత్రల వైపు చూస్తున్నారు. ఇవి దొరకడం కష్టం ఉన్నది. ఇది వచ్చేసి 1 కేజీ రైస్కి. ఇది అది హాఫ్ కేజీ అంటే కుటుంబంలో కొంచెం అంటే నలుగురు ఫోర్ మెంబర్స్ ఉంటే అది సరిపోతుంది కదా. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అట్లా రిలేషన్ వచ్చినప్పుడు ఇది పనిచేస్తుంది. అట్లా దీంట్లో వండుకొని తింటే అంటే ఆ టేస్ట్ వేరే, ఆవిట్లో కన్నా దీంట్లో టేస్ట్ సూపర్ వస్తుంది. ప్రజలు మొత్తం వీటి కోసం వెళ్తున్నారు. నేను 3-4 మంత్స్ నుంచి లెంగితే నాకు నిన్న నైట్ దొరికినాయి ఇవి. అది కూడా ఏదో వర్క్ మీద బయట వెళ్తే రాంగ రాంగ రోడ్డు పక్కన తీసుకుని వచ్చాను. రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి, రేట్లు కూడా అంతేం ఎక్కువ లేవు. మనకు ఆన్లైన్లో అట్లా తీసుకుంటే రేట్లు బాగా ఎక్కువ ఉన్నాయి. మన తెలిసిన అంటే పరిచయం చేసుకున్న అక్కడ పరిచయం అయ్యాడు. ఎవరికైనా కావాలంటే నాకు కింద కామెంట్లో పెట్టండి, నా అడ్రస్ దాని ప్రైజెస్ మొత్తం చెప్తా. మీ అంటే మీకు ఎవరైనా అంటారు కదా నాకు ఇట్లా కావాలనే వాళ్ళు కూడా ఇది షేర్ చేయండి. వర్త్ అయితే అలాగండి, పని మీద ఒక హెల్ప్ చేసినట్టు ఉంటుంది. వీటికి ఎట్లా వాడుకోవాలా, ఏం చేయాలా ఫస్ట్ అనేది చెప్తా. ఈ అన్నిటికీ మినిమం 1 డే, ఒక రోజు మొత్తం నీళ్ళ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత అంటే వీటి మట్టి వాసన అంటే అదంతా పోతుంది, వెళ్ళిపోతుంది. 1 డే నీళ్ళ నానబెట్టిన తర్వాత మంచిగా ఒక పేలిక తీసుకొని మంచిగా తూడ్చేయాలి.
నానబెట్టిన వన్ డే నానబెట్టిన తర్వాత ఒక పేలక తీసుకొని ఇదంతా అంటే లోపల మొత్తం మంచిగా తుడిచేయాలి ఆ బట్టతోటి మంచిగా క్లీన్ చేసి, అంటే పచ్చిగా ఏమి ఉండదు ఇక, మొత్తం ఆరిపోవాలి, డ్రై అయిపోవాలి మొత్తం, పచ్చిగా లేకుండా మొత్తం తీసేసి తెలుగుతో చూసేసి ఆయిల్ అంటే మన ఇంట్లో నూనె ఆయిల్ తీసుకొని ఇదంతా అంటే కవర్ చేసేయాలి, మొత్తం రాకేయాలి ప్రతి ఒక్కదానికి, దీనికి అన్నిటికీ. ఆయిల్ రాకేసి ఒక 4-5 గంటలు అట్లా ఉంచాలి ఎండకు. 4-5 గంటలు ఆరబెట్టిన తర్వాత దీన్ని యూజ్ చేసుకోవచ్చు. యూజ్ ఎట్లా చేయాలి? 4 గంటల తర్వాత అంటే స్టార్టింగ్ పెద్ద మంట మీద కాకుండా మీడియం ఫ్లేమ్లో కానీ స్లిమ్ ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఒక 2 నుంచి 3 రోజులు వాడుకోవాలి. 2 నుంచి 3 రోజులు వాడుకున్న తర్వాత దీనికి అలవాటు అయిపోతుంది, మంట అనేది దీనికి అలవాటు అయిపోతుంది. స్టార్టింగ్ పెద్ద మంట పెడితే పలిగిపోయే అవకాశాలు ఉంటాయి. అటు ఒక 2 నుంచి 3 రోజులు దీనికి స్లిమ్లోనే కానీ మీడియంలోనే కానీ పెట్టుకొని వాడుకోవాలి అంటే మంట. దాని తర్వాత మనం 3 డేస్ అట్లా అయిపోయిన తర్వాత కూడా ఆటోమేటిక్ దీనికి అలవాటు అయిపోతుంది కాబట్టి పెద్ద మంట పెట్టుకుని వాడుకోవచ్చు. ఎవరికైనా ఇవి అవసరం ఉన్నాయి అంటే నా కామెంట్లో కామెంట్ చేయండి, నేను మీకు అడ్రస్ దీని ప్రైస్ మొత్తం పెడతా. అలాగే మీకు ఈ వీడియో వర్త్ అనిపిస్తే ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అవసరం ఉంటే అలా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.